1983లో ప్లాట్ కొన్నాను, కాప్రా, వంపుగూడ కాప్రా, కుషాయిగూడ దగ్గర. 2004లో ప్రేమ్ సాగర్ మంచిర్యాల ఎమ్మెల్యే ఎంటర్ అయ్యి భయపెట్టి అందరినీ ప్లాట్లు 150 ప్లాట్లు కొన్నాడండి. కొన్న తర్వాత మిగతా 550 ప్లాట్లు నాకే అమ్మాలా, లేకపోతే మీరు సైట్లో అడుగుపెట్టనియరని దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. అక్కడ గుండాస్ పెట్టాడు, ఓ 20 మంది 30 మంది గుండాస్ పెట్టారు, రౌడీ షీటర్లు పెట్టాడు. మేము వెళ్తే కొట్టడానికి లాఠీలు పట్టుకొని కొట్టడానికి వస్తున్నాం. మేము ప్రజా దర్బార్లో కంప్లైంట్ ఇచ్చాము, ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాము. మాకు ఏంటంటే మెసేజ్ వస్తుంది, మాకు అన్నీ పర్మిషన్ ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, అన్నీ ప్రతిదీ ఉన్నది. అయినా కూడా నమ్మ దౌర్జన్యం. ఎందుకంటే ఈ వ్యవస్థ ఏంటంటే పోలీసు వ్యవస్థ, యంత్రాంగం ఇవంతా మా మీదే దౌర్జన్యం చేస్తాం, మాలాంటి సామాన్యుల మీదే దౌర్జన్యం చూపిస్తున్నా ఉన్నారు. మేము కట్టుకున్న ఇల్లు చూడండి ఎట్లా డిస్మెంటల్ చేశారు, అంతా డిస్మెంటల్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న అంతా ఏం లేదు. నువ్వు కోటి రూపాయలు పలికే ప్లాటు 10 లక్షలు చేసి ఇవ్వండి, లేకపోతే మేము రానియరు, మేము సైట్లో అడుగుపెట్టనివ్వని దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళగానే మా పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళని అడుగుతా ఉన్నాం, మీ పేపర్లే, వాళ్ళ పేపర్లు చూపించండి, వాళ్ళ పేపర్లు కరెక్ట్ ఉంటే వాళ్ళే తీసుకోమనండి, మా పేపర్లు ఉంటే చూడండి, అది వాళ్ళు మాట్లాడరు. అన్నీ మేమే సార్, అన్నీ మాకు అన్నీ తెలుసు, కానీ పైనుంచి ప్రెషర్ అని ఒకటే మాట అంటున్నారండి. దానివల్ల ఈయన ప్రెషరు, మంచిర్యాల ఎమ్మెల్యే, ఈయన congress గవర్నమెంట్ ఎమ్మెల్యే ప్రతినిధి, మాలాంటి సామాన్యులతో దౌర్జన్యం చేసి చేయడం దౌర్జన్యం. ఇలాంటిది రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి కొంచెమన్నా రేవంత్ రెడ్డి గారు కలగజేసుకొని మా ప్లాట్లు మాకు ఇప్పించేది మాకు సంతోషం అండి. ఈ 1 year పాలనలో మా ప్లాట్లు, ఈ రేవంత్ రెడ్డి పాలనలో మాకు ప్లాట్లు వచ్చినాయి అనుకోండి, మా పేరు రేవంత్ రెడ్డి పేరు తెచ్చుకుంటాం కదండి. అది
ఎట్లా ఉంది రేవంత్ పాలన ఎట్లా ఉంది?
మేమైతే ఇప్పుడైతే దీని విషయంలో మేము సాటిస్ఫై లేము సార్. మేమైతే కంప్లైంట్ ఇస్తున్నాము. మా రేవంత్ రెడ్డి గారికి ఇంతకుముందు ఇష్యూ తెలుసు, మాకు ఇది సమస్య పరిష్కరించాలనుకుంటే ఫుల్ సపోర్ట్ మాది, హ్యాపీగా ఉంటామండి. గత ప్రభుత్వం ఏది బీఆర్ఎస్ కూడా మాకు హెల్ప్ చేయాలి, వాళ్ళు మమ్మల్ని అన్యాయం చేసినారు. ఈ గవర్నమెంట్ అయినా మాకు న్యాయం చేస్తుందని ఉంటున్నాం సార్.
అంటే ఎప్పటి నుంచి ఇట్లా జరుగుతుందండి? మీరు గతంలో ఏమైనా కలిసారా కలెక్టర్ని కానీ మంత్రుల్ని కానీ కలిసారా?
కలిసాము, అందరిని కలిసాం. మీ సమస్య మాకు తెలుసు అని చెప్తా ఉన్నాడు. సమస్య తెలుసు, చూస్తాం, మీ పరిష్కారం చేస్తామని చెప్తున్నా. కానీ ఎక్కడున్న పాలన, ఎక్కడున్న పేపర్లు అక్కడే ఉన్నాయి,
ఏం రెస్పాన్స్ ఏం?
రెస్పాన్స్ ఏం లేదు. అట్లా మాకు మెసేజ్ వస్తుంది ఒకటి, మీ అప్లికేషన్ మేము తీసుకున్నాను, మమ్మల్ని పిలవరు, చేయరు, అది అక్కడే ఉంటుంది.